పెళ్లికాని అమ్మ రచన శ్రీహరికృష్ణ. ఫోన్ మోగుతోంది. వంటింట్లోంచి ఆదరాబాదరాగా చీరకి కొంగుకి చేతి తుడుచుకుంటూ వచ్చింది కామాక్షి. ఫోన్ ఆన్ చేసి, హలో, ఎవరండి? నమస్కారం అండి, రామారావు గారు లేరండి? లేరండి, బయటికి వెళ్ళారు. నేను వారి మిసెస్ని మాట్లాడుతున్నా. మీరు? అమ్మా నమస్కారం, నా పేరు శ్రీకాంతరావు అమ్మ. భాగ్యనగర్ కళ్యాణ కామధేనువు సంస్థలో మీ పాప లాలిత్య పెళ్ళికి ఉందని తెలిసి డీటెయిల్స్ చూసాము. మా అబ్బాయి కూడా పెళ్ళికి ఉన్నాడు. మీ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ మాకు నచ్చాయి. నక్షత్రం, గోత్రం అన్నీ కలిసాయి. మీకు ఓకేనంటే మా వాడి డీటెయిల్స్ పంపుతా. మీరు కూడా మా వాడి డీటెయిల్స్ చూసి నచ్చితే ఫోన్ చేయండి, మాట్లాడుకుందాం. ఉంటానండి. మంచిదండి. మీ బాబు డీటెయిల్స్ కూడా పంపించండి. మా సిద్ధాంత్ గారికి చూపించి ఓకే అంటే మీకు ఫోన్ చేస్తా. మంచిదండి, ఉంటానండి అంటే ఫోన్ కట్ చేశాడు పెళ్ళి కొడుకు తాలూకు తండ్రి శ్రీకాంతరావు. ఏమిటే ఫోన్ ఏమైనా వచ్చిందా? అవును, అమ్మాయికి సంబంధం, డీటెయిల్స్ పంపుతా అన్నారు, చూపించుకోండి అని అన్నారు. అదేంటి కనీసం నన్ను పిలవలేదు? నేను మాట్లాడేవాడినిగా. మీరు మాట్లాడినా నేను మాట్లాడినా ఒకటే ప్రశ్నలు, ఒకటే సమాధానాలు. మీరంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పూజ అయిందా? టిఫిన్ పెట్టచ్చా అయ్యగారికి అంటూ వంటింట్లోకి వెళ్తున్న కామాక్షిని చూస్తూ ఉండిపోయాడు రామారావు. ఏమండి, మన రాజమండ్రిలో ఉండే లాలిత్య అమ్మాయి తాలూకు వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేశారు, రిప్లై ఏమైనా వచ్చిందండి? ఇంకా రాలేదే. అవునే కాంతం, కాలం ఎంత మారిపోయిందే. మునుపు పెళ్ళికొడుకు తరఫు వాళ్ళు పెళ్ళికొడుకు వాళ్ళ తరఫు వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం కుదుర్చుకునేవారు. మరి ఇప్పుడు ఉల్టా అయిపోయింది పరిస్థితి. ఆడపిల్లలు తక్కువ అయిపోయారు. ఏం కాదండి, వాళ్ళకి గొంతెమ్మ కోరికలు ఎక్కువ అయ్యాయి తెలుసా అంది. నోర్మి, గొంతెమ్మ కోరికలు ఏం అదేం కాదు, కరెక్ట్గానే ఉన్నారు. వాళ్ళ భయం వాళ్ళది. పెళ్ళైన తర్వాత వాళ్ళ అమ్మాయి కష్టపడకుండా హాయిగా ఆనందంగా ఉండాలనేదిగా ప్రతి ఆడపిల్ల తల్లి తండ్రి కోరుకునేది. దాన్ని గొంతెమ్మ కోరికలు అంటే ఎలా? నేను అది ఒప్పుకొనే ఒప్పుకోను. ఒప్పుకోకపోతే ఇప్పట్లో మన వాడికి పెళ్ళి పెళ్ళి చేయలేరు మీరు అంది కాంతం. ఆ ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే అవుతుంది పెళ్ళి. అప్పటికి ముదురు బెండకాయ అవుతాడు వాడు. నోర్మి, వాడు వింటే చాలా బాధపడతాడు.
సర్లే, నేను ఫోన్ చేసి కనుక్కుంటాలే ఈరోజు వాళ్ళకి అంటూ గదిలోకి వెళ్ళాడు శ్రీకాంతరావు. మర్నాడు పొద్దున కాఫీ తాగుతున్న శ్రీకాంతరావుతో, ఏమండి నేను ఆ రాజమండ్రి వాడికి ఫోన్ చేస్తా అన్నారు, చేయలేదు. కనీసం ఇవాళైనా చేయండి, ఈరోజు మంచి రోజు కూడాను అంది కాంతం. అవునే, నేను మర్చిపోయాను, భలే గుర్తు చేశావే. ఏది నా ఫోను? అదిగో అక్కడుంది, ఇలా ఇవ్వు, ఫోన్ చేస్తా. ఫోన్ చేశాడు. హలో, రామారావు గారండి? నేనండి వారి భార్యను మాట్లాడుతున్నాను. వారు స్నానం చేయటానికి వెళ్ళారు ఇప్పుడే, చెప్పండి అంది. నమస్కారం అమ్మ, నేను శ్రీకాంతరావును. కిందటి వారం హైదరాబాద్ నుండి మీకు ఫోన్ చేశాను. మా బాబు డీటెయిల్స్ కూడా మీకు పంపించాం, చూసారా? చూస్తే నచ్చితే మాట్లాడుకోవచ్చని మళ్ళీ మీకు ఫోన్ చేస్తున్నాను. మీరండి, నమస్కారం. ఇప్పటికీ మా వాడికి ప పన్నెండు సంబంధాలు వచ్చాయండి. అన్నీ సిద్ధాంత గారికి పంపాం. బాగా కమర్షియల్ అయిపోయాడండి బాబు ఆయన. ఒక్కొక్క దానికి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఇంకా వారి దగ్గర నుంచి ఏం సమాధానం రాలేదు. రాగానే మీకు ఫోన్ చేస్తా. సారీనండి మిమ్మల్ని కష్టపెడుతున్నా. పర్లేదండి, మీ ఫోన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాం. ఉంటానమ్మా. మంచిదండి. శ్రీ కామాక్షి, నీ పద్ధతే నాకు నచ్చలేదే. సంబంధం ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు, లేకపోతే మీరు మీరు ఇంకో సంబంధం చూసుకోండి అని చెప్పు. అంతేగాని ఇలా ఆశ పెడితే బాగుండదు వాళ్ళని. అయినా ఇప్పటికి పద్నాలుగు సంబంధాలు చూసా అమ్మాయికి, ఒక్కటే నీకు నచ్చలేదు. అందులో రెండు సంబంధాలు అమ్మాయికి నచ్చాయి. అయినా ఏదో వంక పెట్టావు. ఇప్పటికే దానికి ముప్పై మూడేళ్ళు వచ్చాయి. కొన్ని విషయాలు కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే చాలా కష్టమే. ఆలోచించు, లేకపోతే చాలా బాధపడాలి మనం తర్వాత అన్నాడు రామారావు. భలేవారే, అన్నీ నచ్చితేనే ఒప్పుకునేది. తొందరపడి చేస్తే ఏదైనా అయితే జీవితాంతం బాధపడాల్సింది అది మనమును. ఎప్పుడా కళ్యాణ గడియ వస్తుందో అప్పుడే అవుతుంది దాని పెళ్ళి అంది కామాక్షి. ఆ గడియ రాలేదు కానీ లాలిత్యకు మటుకు ఇంకో రెండేళ్లు పెరిగి ముప్పై ఐదు సంవత్సరాల్లోకి అడుగుపెట్టింది. పెళ్లి సంబంధాలంటే అసహ్యం పుట్టి తల్లిదండ్రులకి, ముఖ్యంగా కామాక్షికి ఎదురు తిరిగింది లాలిత్య. అమ్మా, నాకు ఇంక పెళ్లి సంబంధాలు చూడకు, చూసినా నేను చేసుకోను. ముప్పై ఐదేళ్ళు వచ్చాయి నాకు, పెళ్ళంటే అసహ్యం వేస్తుంది. ఏం పెళ్లి చేసుకోకపోతే బతకలేమా? బంగారం లాంటి బ్యాంకు ఉద్యోగం నాకుంది అంది.
పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉంటావా? రేపు మేము పోతే అప్పుడు తెలుస్తుంది నీకు బాధ. నా అనేవాడు తోడు లేకపోతే ఎంత నరకమో తెలుస్తుంది అంది. నువ్వెన్నైనా చెప్పు, నేను మటుకు పెళ్లి చేసుకొనే చేసుకోను అంది లాలిత్య. ఇప్పుడు అనుభవించవే, బంగారం లాంటి సంబంధాలు వస్తే అది ఇది అని వంకలు చెప్పి ప్రతిదీ చెడగొట్టావు. ఇప్పుడు చూడు, దాని మనస్సు విరిగిపోయింది. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీరాలంటే నా మాట విని వినకుండా వెంట్రుకు ముక్కలాగా తీసి వదిలి పారేశావు. ఇప్పుడు అనుభవించు అంటూ ఆరు నెలలు తిరగకుండా రామారావు గారు ఆ దిగులతో ఇంకో ఆరు నెలల్లో కామాక్షిలు కాలం చేశారు. భగవాన్, తల్లిదండ్రులు లేని జీవితం ఎంత ఘోరంగా ఉంది. నాకు పెళ్లి చేయలేకపోయానే నేను దిగులతో నాన్న, ఆ తర్వాత అమ్మ. కనీసం నా పెళ్ళైన అయితే భర్త నాకు తోడుగా ఉండేవాడు. ఎందుకో కానీ అమ్మ నాకు వచ్చిన అన్ని సంబంధాలుకి వంకపెట్టేది. వాటిల్లో నాకు రెండు సంబంధాలు వాళ్ళు బాగానే నచ్చారు. అయినా ఏదో వంకపెట్టి వద్దంది. చిరాకేసి నాకు పెళ్ళే వద్దని మొండికేశా. ఉద్యోగం ఉంది కానీ ఏదో వెళ్తే చెప్పుకోకూడదు కానీ అనుకోకూడదు కానీ మా అమ్మ మహా గయ్యాళిది. మా పింటులు కానీ మా మామయ్యలు కానీ ఎప్పుడు మా ఇంటికి వచ్చిన పాపాన పోలేదు. ఎప్పుడో నా ఓనీళ్ళ ఫంక్షన్కి వచ్చిన గుర్తు. కనీసం వాళ్ళ ఫోన్ ఫోన్ నెంబర్స్ అయినా మా దగ్గర లేవు. తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అదృష్టం బాగుండబట్టి ఏదో బ్యాంక్ ఉద్యోగం అయినా ఉంది. నిజంగా చాలా బోరు కొట్టేస్తుంది జీవితం అని అనుకుంటున్న లాలిత్యకు ఆరు నెలలు పీఓగా ప్రమోషన్ వచ్చి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యి నాలుగు సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. నెల క్రితమే బ్రాంచ్ మేనేజర్గా ప్రమోట్ అయ్యి ఎస్ఆర్ నగర్ నుండి కొత్తపేట బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది. కొత్త ఇల్లు మోహన్ నగర్లో బ్యాంకు దగ్గరలోనే ఓ డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అద్దెకు తీసుకుని ఉంది. ప్రశస్తిని స్కూల్లో చేర్పించాలి. చుట్టుపక్కల మంచి స్కూల్స్ ఏమైనా ఉన్నాయేమో వెతికి చేర్పించాలి అనుకుంది లాలిత్య. రాధగారు, పాపం చూసుకోవడానికి, ఇంట్లో పని చేసుకోవడానికి ఎవరైనా ఉంటే కొంచెం చెప్తారా? నెలకి ఓ పదివేల రూపాయలు జీతం ఇస్తా. మీకు ఎవరైనా మంచి నమ్మకం గలవారు ఎవరైనా ఉంటే చెప్పండి ప్లీజ్, కొంచెం ఆ సహాయం చేయండి. ఎస్ఆర్ నగర్లో ఉండేటప్పుడు ఒక ఆవిడ వచ్చేది, చాలా బాగా చూసుకునేది ఇల్లుని పిల్లని. నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవడంతో ఇంత దూరం రాలేనమ్మా, నాకు చాలా కష్టం అవుతుంది అని చెప్పి ఆవిడ రానంది. ప్లీజ్ మీకు ఎవరైనా తెలుసుంటే చెప్పరాదు, ప్లీజ్ నాకు కొంచెం సహాయం చేయండి అంటూ పక్క పోర్షన్లో రాధగారిని రిక్వెస్ట్ చేసింది లాలిత్య. ఓ తప్పకుండాను, ఆర్కేపురంలో ఉంటుంది ఒక ఆవిడ, ఒకసారి కనుక్కుని చెప్తానండి, రెండు రోజులు నాకు టైం ఇవ్వండి అంది. Thanks అండి, మీకు శ్రమిస్తున్నా. అయ్యో ఇందులో శ్రమ ఏముందామండి, అలాగే చూస్తాను. అబ్బా మీ పేరు లాలిత్య కదూ, భలే ఉంది మీ పేరు. మీ పాప పేరు ప్రశస్తి, ఇద్దరి పేరు బ్రహ్మాండంగా ఉన్నాయండి. అన్నయ్య గారి పేరు ఏమిటి, వారు ఎక్కడ జాబు అడిగింది రాధగారు. వారు తిరుపతిలో జాబ్ అండి, పేరు భగవాన్, టీటీడీలో చేస్తూ ఉంటారు. చాలా తక్కువ సెలవులు ఉంటాయి వారికి. మేమే వెళ్ళి ఓ రెండు మూడు వారాలు ఉండి వచ్చేస్తాం. మానేయండి అంటే వినరు, ఆ ఉద్యోగం ఇక్కడ ఏదైనా చేసుకోవచ్చు కదా అంటే వినరు. పోనీ నేను మానేద్దామంటే బ్యాంక్ మేనేజర్ పోస్టు మానలేను, మానద్దంటారు కూడాను ఆయన. ఇలా ఎవరికి ఉండకూడదండి బాబు అంది లాలిత్య. ప్లీజ్ కొంచెం ఆవిడ ఎవరో ఉన్నారన్నారు కదా, వీలైనంత త్వరగా కనుక్కోండి, కొంచెం పాపం చూసుకోవటం, నేను బ్యాంక్ వెళ్ళటం చాలా కష్టంగా ఉందండి అంది. Thanks అండి రాధగారు, మంచి ఆవిడని చూపించారు. పాపను చక్కగా చూసుకుంటుంది, ఇంట్లో పని కూడా చాలా చక్కగా చేస్తుంది. ఇంకా పాపను స్కూల్లో చేర్పించాలి, అదొక్క పని చూసుకుంటే ఓ పెద్ద పని అయిపోతుంది అంది లాలిత్య. రాధగారు పనులు అయిపోయినాయా? ఇప్పుడే భోజనాలు అయ్యి కంచాలు మోరీలో పడేసి వచ్చా. ఈరోజు శనివారం కదా.
నేను చూసే సీరియల్స్ ఏమీ మధ్యాహ్నం పూట రావు, అందుకే ఈరోజు కొద్దిగా కునుకు తీద్దామని అనుకున్నా. అయ్యో, అయితే పడుకోండి, నేను మళ్ళీ వస్తాలే. చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి అని మీతో మాట్లాడదామని వచ్చా. నా పనులు కూడా ఇప్పుడే అయిపోయాయి, కాసేపు మాట్లాడుకుందామని వచ్చా అంటున్న కస్తూరితో, ఏం పర్లేదు, రండి రండి కూర్చోండి, అయినా రోజు పడుకోను కదా, ఏమిటి సంగతులు, అది అది ఇది మాట్లాడి ఆఖరికి తను ఎందుకు వచ్చిందో ఆ టాపిక్లోకి వచ్చింది కస్తూరి. అవును రాధగారు, మీ ఎదురు పోర్షన్లోకి వచ్చింది ఆవిడ పేరు లాలిత్య కదూ, మన మెయిన్ బ్రాంచీలోనే మేనేజర్గా చేస్తుంది అనుకుంటా. అవునండి, చాలా మంచి ఆవిడ. వాళ్ళ పాపని చూసుకోవడానికి ఆయమ్మ కావాలంటే నేనే కుదిర్చా. పదివేల జీతం ఇస్తున్నారు ఆవిడికి. ఇదిగో ఇప్పుడే ఆ పాపని స్కూల్ నుండి తీసుకొచ్చి రావడానికి వెళ్ళింది ఆవిడ. అవునా, వాళ్ళ ఆయన ఈ ఆరు నెలల్లో ఒక్కసారి కూడా మనకు కనపడలేదు కదా. సెలవులు ఉండవట, టీటీడీలో ఉద్యోగం అని చెప్పింది. పిల్లల్ని తీసుకుని ఈవిడే రెండు నెలలకు ఒకసారి వెళ్ళి ఓ వారం రోజులు ఉండి వస్తుందట. అంతేనంటారా, ఇంకేమైనా కారణం ఉందంటారా? నాకైతే అనుమానంగా ఉంది. కనీసం ఒక్కసారైనా తను రావచ్చు కదా, సెలవు లేకుండా ఎలా ఉంటాయి ఏ ఉద్యోగానికైనా. నాకైతే నమ్మశక్యంగా లేదండి. అంతేనో లేకపోతే ఏ విడాకులైనా తీసుకున్నారేమో అని నాకు అనుమానంగా ఉంది. అయినా మనకెందుకులేండి వాళ్ళ వాళ్ళ గొడవలు. తను వచ్చిన పని అయిపోయిందని అన్నట్లు చెబుతుంటే లాలిత్య తలుపు తీసి బయటకు వచ్చింది. వెంటనే లాలిత్యను చూసి కొద్దిగా కంగారు పడి, వెళ్ళొస్తానండి రాధగారు, పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది, వస్తా అంటూ కింద ఫ్లోర్లో ఉన్న కస్తూరమ్మ వెళ్ళిపోయింది. సరేనండి, నాకు బోల్డు పనులు ఉన్నాయి అంటూ ఓ చిన్న నవ్వు లాలిత్యం మీద వేసి తను లోపలికి వెళ్ళింది రాధ. మరుసటి ఆదివారం భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు ప్రశస్తితో ఆడుకుని అది పడుకున్న తర్వాత, పార్వతమ్మ గారు, నేను కొద్దిసేపు రాధగారింటికి వెళ్ళొస్తా, మీరు భోంచేసి రెస్ట్ తీసుకోండి, ప్రసూ లేస్తే నాకు ఫోన్ చేయండి అంటూ రాధగారింటికి బయలుదేరింది. రాధగారు, సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం లేదు కదా?
వచ్చి ఆరు నెలలైంది అన్న మాట కానీ మనం సరదాగా మాట్లాడుకున్నది ఏదీ లేదు. ఇదిగో ఇప్పటికి కొద్దిగా ఫ్రీ అయ్యా. మొన్నటిదాకా year ending year ending accounts close చేయటం, ఆడిటింగ్ పనులతోటే సరిపోయింది. ఇప్పుడు అవంతా ఫ్రీ, ఇంకేం పర్వాలేదు. మీరు ఫ్రీయే కదా, లేకపోతే మళ్ళీ రమ్మంటారా? భలేవారే, మీరు రావడమే చాలా సంతోషం. బ్యాంక్ మేనేజర్ అయినా కూడా చాలా సింపుల్గా ఉంటారు మీరు, కించిత్ గర్వం కూడా లేకుండాను. అంతే. భలేవారే, మేనేజర్ అన్నంత మాత్రాన కొమ్ములు ఉంటాయటండి. ఏదో కొద్దిగా జీతం ఎక్కువగా ఉంటుంది, హోదా ఉంటుంది, అంతే. నేను మీలాగానే హౌస్ వైఫ్నే. మీరు ఏమీ అనుకోకుండా రాధగారు, ఈ అపార్ట్మెంట్లో ఉండే ఆడవాళ్ళందరినీ పరిచయం చేయరాదు. చాలా రోజుల నుండి మీరు ఉంటున్నారు కదా, అందరినీ ఒకసారి పరిచయం చేసుకుంటా. ఓ తప్పకుండా, దాందే భాగ్యం. ఉండండి, ఓ ఐదు నిమిషాల్లో అందరికీ ఇంటర్కమ్లో ఫోన్ చేసి అందరినీ ఇక్కడికి రమ్మంట. రమ్మనండి, మా ఇల్లు ఫ్రీయే కదా, మా ఇంట్లో అందరం కలుద్దాం. పాపం అన్నగారికి ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఉంటే. మా ఇల్లు అయితే చాలా ఫ్రీగా ఉంటుంది అంది లాలిత్య. అలాగే ఉండండి అంటూ అందరికీ ఫోన్ చేసి అంతా రాగానే మీ అంతా కలిసి మీ ఇంటికి వస్తాం అంది రాధ. ఓకే, ఈలోపు నేను వెళ్ళి కొద్దిగా స్నాక్స్ తయారు చేయిస్తాను పార్వతమ్మ గారి చేత అంది. అందరికీ నమస్కారం అండి. నేను ఈ అపార్ట్మెంట్కి వచ్చి ఇప్పటికే ఆరు నెలలైంది. నా పేరు లాలిత్య. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో బ్రాంచ్ మేనేజర్గా మెయిన్ రోడ్లో ఉన్న బ్రాంచ్లో చేస్తున్నా. మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకుందామని కొంచెం పిలుస్తారా రాధగారు అంటే మిమ్మల్ని అందరినీ పిలిచారు ఆవిడ. చాలా thanks అండి, పిలవంగానే వచ్చారు. కొద్దిగా మనందరం కలుసుకున్న శుభ సందర్భాన కొద్దిగా స్వీట్స్, స్నాక్స్ ప్లీజ్ అంతా తీసుకోండి. తిన్న తర్వాత అందరినీ పరిచయం చేసుకుంటా. అందరినీ పరిచయాలు అయిపోయిన తర్వాత తన గురించి చెప్పడం మొదలెట్టింది లాలిత్య. మాది రాజమండ్రి అండి, చదువంతా అక్కడే. చక్కగా బ్యాంకులో ఉద్యోగం కూడా అక్కడే దొరికింది నాకు. మా అమ్మ నాన్నలకి నేను ఒక్కరితేనే. చెప్పకూడదు కానండి, మా అమ్మ మహా గయ్యాళి. మా అమ్మ హాయ్ అంటే మా నాన్న సొయ్ అంటాడు, అంత మెతకనమాట. అమ్మని ఏమీ అనేవాడు కాదు, సారీ అనలేకపోయేవాడు మా నాన్న. ఎల్ఐసిలో జాబ్ చేసేవారు యూడీసీగా. నాకు సంబంధాలు చుట్టం మొదలెట్టారు. కనీసం ఓ ఇరవై సంబంధాలు వచ్చి ఉంటాయి.
అన్నీ చెడగొట్టేది మా అమ్మ. అది బాగాలేదు, ఇది బాగాలేదు, అస్సలు అబ్బాయి చాలా నల్లగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, అమ్మాయి జీతం కంటే అబ్బాయి జీతం కొంచెం తక్కువ, చాలా పెద్ద సంసారం వాళ్ళది, పెద్ద కోడలుగా ఇంటి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి, ఇలా ఇలా ఏవేవో కారణాలు పెట్టేది, వంకలు పెట్టేది. ఆశతో ఫోన్ చేసి మగపిల్ల వాళ్ళతో ఆడుకునేది. నాకు చాలా చిరాకు, అసహ్యం వేసేది. సారీ, ఆ అమ్మని అలా అనకూడదు కానివ్వండి, ఆవిడ భయం ఆవిడది. పెళ్ళైన తర్వాత ఆ మాత్రం నాకు తెలీదా? ఏ నేను సర్దుకుపోలేనా? కాపురం చేసేది నేనేగా, ఎందుకంత భయపడుతుందో నాకు అర్థం కాదు. ఆ మాత్రం బరువు బాధ్యతలు నాకు తెలియవా? ఏంటో ఏం చేతస్తాం ఏమో కానీ నాకైతే పెళ్ళంటే అసహ్యం పుట్టింది. వచ్చిన సంబంధాలు రెండు సంబంధాలు నాకు బాగా నచ్చాయి కూడా. అయినా నో అంది. అంతే, పెళ్ళి చేసుకున్నాను మొండికేశా. ఆ దెబ్బకి రెండు సంవత్సరాలకి మా నాన్న, ఆ తర్వాత ఆరు నెలలకి మా అమ్మ నాకు దూరం అయ్యారు. ఒంటరి బ్రతికేది నాది. చుట్టాలు లేరు. ఉన్న వాళ్ళ అడ్రస్లు కానీ ఫోన్ నెంబర్లు కానీ నా దగ్గర లేవు. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తున్నాయి కానీ జీవితంలో ప్రమోషన్ లేనే లేదు. ముప్పై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి నాకు. నాలాగా చాలా చాలామంది ఆడపిల్లలు ఇలా బలైపోతున్నారేమో పెద్దవాళ్ళ చేదస్తాలతో. ఎందుకంటే బాధపడేది మేమే కాబట్టి. ఓ వయసులో చేసుకుంటేనే పెళ్ళి, అదే దానికి ముద్దు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నా. అదేమిటన్నది టీ తాగిన తర్వాత మీకు చెప్తా. టీ తాగిన తర్వాత చెప్పడం మొదలెట్టింది లాలిత్య. ఇంతలో ప్రశస్తి నిద్రలేచింది. పార్వతమ్మ గారికి ప్రశస్తికి స్నాక్స్ పెట్టి పాలు తాగించి కిందకి తీసుకెళ్ళి ఆడించండి అని చెప్పి ఓ గంటలో మా మీటింగ్ అయిపోతుంది అంది. ప్రశస్తి నా కూతురు, పది సంవత్సరాలు, చాలా తెలివిగలది. సారీ, అసలు విషయం చెప్పడం ఆపి ఏదో చెప్తున్నా. మా అమ్మా నాన్నలు పోయారు, చుట్టాలు పక్కాలు లేరు, పైగా ఒంటరి ఆడదాన్ని. ముప్పై సంవత్సరాలు వచ్చాయి, పెళ్ళయ్యే యోగం లేదు, రాదు కూడాను అని నిర్ధారించుకుని ఓ రోజు అమ్మ అనాథాశ్రమానికి వెళ్ళి సంవత్సరం వయసున్న ప్రశస్తిని, అది నేను పెట్టుకున్న పేరు, దత్తత తెచ్చుకున్నా.
బాబును పెంచుకుందాం అనుకున్నా, కానీ బాబు కంటే పాపే నయమని పాపను దత్తత తీసుకున్నా. కామాంధుల కోరికలకు బలైపోయిన పిల్లలు కొంతమంది, ఒళ్ళు కొవ్వెక్కి కొందరి పిల్లల్ని కని అనాథలుగా ఇక్కడ చేర్పించేవారు, అలాంటి పిల్లలు కొంతమంది. తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయి అనాథలుగా మారిపోయిన ఆ పిల్లల్ని చూస్తే జాలేసేది. ఏ పెళ్లి చేసుకునే పిల్లల్ని కంటే నీ జీవితమా? ఇలా పెంచుకుంటే జీవితం కాదా, సంసారం కాదా అని నేను ఈ పని చేశా. ప్రశస్తిని తెచ్చుకున్నా, పెంచుకున్నా. ఇప్పుడు నా ప్రశస్తికి పది సంవత్సరాలు, నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు. ముఖ్యంగా ఈరోజు ఇలా మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచానంటే, రెండు రోజుల క్రితం నా టాపిక్ వచ్చింది ఇక్కడ. కొందరు నా గురించి మాట్లాడుకుంటుండగా విన్నా, వాళ్ళు ఎవరన్నది చెప్పను. నా మీద అనుమాన బీజం పడింది. అది మొలకెత్తి పెద్ద వృక్షంలాగా కాకుండా చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలిపించి నా విషయం చెప్దాం అనుకున్నా. ఇక నా భర్త అంటారా, పెళ్ళే కానీ నాకు భర్త ఎక్కడి నుంచి వస్తారండి? స్కూల్లో తండ్రి పేరు అని అడిగితే భగవాన్ అని రాయించా. నేను ఎట్లాగో పెళ్ళిగాని అమ్మనే, కానీ నా కూతురు, నా బంగారం, నాలాగా పెళ్ళికి నా అమ్మలాగా కాకుండా పెళ్లి చేసుకుని పిల్లల్ని కని నిజం అమ్మలాగా మారాలనే నా కోరిక అంటుంటే జీరపోయింది లాలిచ్చే గొంతు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.